నమస్తే, welcome to K T V news. పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులను ఉన్నత విద్యను దూరం చేస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యంపై ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ఆర్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డిఎం ఓబులేషు డిమాండ్ చేశారు. విద్యను వ్యాపారం చేసి తల్లిదండ్రులను మోసం ఇష్టానురీతిగా వ్యవహరిస్తున్న పాఠశాలలకు విద్యాశాఖ అధికారులే వత్తాసు పలకడం దారుణమన్నారు.
ఓకేనా? ఈరోజు రెవల్యూషనరీ స్టూడెంట్స్ ఫోరం ఆర్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కడప ఆర్ఎస్ఎఫ్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా విద్యా సంవత్సరం ప్రారంభం కాకమునిపే ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు అక్రమంగా అడ్మిషన్లు చేస్తూ ఉన్నారు. ఏ పాఠశాలలో కూడా ఇవాళ జీవో నెంబర్ ఒకటి నలభై రెండులను అమలు చేయకోకుండా విద్యా హక్కు చట్టాన్ని తూట్లు పొడుస్తూ ఇవాళ అక్రమ మార్గంలో లక్షల రూపాయల ఫీజుల్ని వసూలు చేసినటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇవాళ కడప జిల్లాలో ఏ ఒక్క ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థ కూడా ప్లే గ్రౌండ్ కూడా లేనటువంటి పరిస్థితి జిల్లాలో దాపరించింది. అయితే కనీసం మినిమం ఏదైనా ఫైర్ జరిగినా లేకపోతే ఇతర ప్రాబ్లం ఏం జరిగినా సరే ఇవాళ ఫైర్ సర్టిఫికేట్ కూడా ఏ పాఠశాల కూడా లేవు. మినిమం ఇవాళ టీచర్స్ ఉండాల్సినటువంటి కనీస అర్హత కలిగినటువంటి వాళ్ళు కూడా ఇవాళ అధ్యాపకులుగా పెట్టుకోకుండా ఏదో చాలీ చాలని వేతనాలతో వచ్చినటువంటి వాళ్ళని ఉపాధ్యాయులుగా పెట్టి నియమించుకొని ఇవాళ తల్లిదండ్రులని విద్యార్థుల భవిష్యత్తుని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ప్రైవేటు కార్పొరేట్ వ్యవస్థలో నడుస్తూ ఉంది. కాబట్టి దీని మీద జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించాల్సిన అవసరం ఉన్నది. మూడు రోజుల క్రితం ఆర్ఎస్ఎఫ్ గా ఆర్డీడీ గారు కూడా లెటర్ ఇచ్చాము. ఈ విద్యారంగంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమ అడ్మిషన్స్ మీద, ఫీజుల దోపిడీ మీద అరికట్టాలని చెప్పి కూడా ఇచ్చాము. అయితే దీంట్లో ఏమాత్రం మార్పు రాకపోతే కూడా మేము పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి, ప్రత్యక్ష ఆందోళనకు దిగడానికి కూడా సిద్ధం అవుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఆర్ఐఓ గారు, డిఈఓ గారు, లోకల్ ఎంఈఓలు, డిప్యూటీ డిఈఓలు ఈ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి పాఠ స్కూల్స్ని తనిఖీ చేయాల్సిన అవసరం అనేది. అలాగనే విద్యా సంస్థలోనే ఇవాళ పాఠ్య పుస్తకాలు అమ్మకం కానీ, నోటు పుస్తకాలు అమ్మకం కానీ, యూనిఫాము, టై, షూ అని చెప్పి మా పాఠశాలలోనే కొనమని చెప్పి ఇవాళ వేల రూపాయలు ఐదు వేల నుంచి పదివేల వరకు కూడా వసూలు చేస్తూ ఉన్నారు. అలాగనే అడ్మిషన్ సంబంధించినటువంటి డొనేషన్ ఫీజులు కూడా వసూలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటి మీద ఒక ఎంక్వైరీ చేయాలని చెప్పి ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓబులేసు ఆర్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.